సంసారం అనే సాగరంని ఈదడం చాలా కష్టము. కొంచెం కష్టంగా, ఇంకొంచెం ఇష్టంగా కొన్ని కొన్ని తెలుసుకుంటూ అలా అలా కొంచెం ఎక్స్పీరియన్స్ని అయితే గ్యాదర్ చేసుకున్నాము. ఇంకా చాలా ఉంది ఈదడానికి, కాకపోతే ఒక చిన్న మైల్ స్టోన్ అయితే దాటామన్నమాట. 5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది మా మ్యారేజ్ అయ్యి. నిన్న అక్టోబర్ 29కి మేము ఏ సెలబ్రేషన్ అయినా టెంపుల్తో స్టార్ట్ చేయడం అలవాటు అనమాట. అందుకని చెప్పి మార్నింగ్ లేచిన వెంటనే రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఈ శారీ మీరు ఆల్రెడీ చూసారు నా పేజ్లోనే, నేను ఆల్రెడీ చూపించున్నాను. ఒకసారి బాగా గమనించి గెస్ చేసి కామెంట్ చేసేయండి. నాకు సెంటిమెంటల్ అనమాట ఈ శారీ. మీ బ్లెస్సింగ్స్ అన్నీ మా మీద ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మా మ్యారేజ్ డేకి కొంచెం విష్ చేయండి. మీ అందరి ఆశీర్వాదాలు అన్నీ మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.